కల్కి మూవీ మే నుంచి జూన్ 27కు మారిందని ముందు బాధపడ్డా, ఆ తర్వాత మాత్రం ఫ్యాన్స్ నెల మాత్రమే వాయిదాని సంతోషపడ్డారు. ఇప్పుడు కల్కి జూన్లో రావడం కూడా గగనం అవుతోంది. అంటే ఫస్ట్ కాపీ రెడీ కాలేదా అంటే అది ఎప్పుడో 99% రెడీ అయిపోయి గ్రాఫిక్స్ పని కూడా అయిపోయింది, ఆర్ఆర్ పని అవుతోంది. సో పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఎలాంటి లోపం లేదు. కానీ జూన్లో మాత్రం Kalki 2898ad movie వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. 90% ఈ మూవీ జూన్ 27నే రిలీజ్ అవుతుంది. కానీ ఆ మిగతా 10% మాత్రం వాయిదాకే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఏపీ ఎన్నికల రిజల్ట్ ఏమాత్రం అటు ఇటు అయినా కల్కి 2898 ADకి సినిమా కనిపించే ఛాన్స్ ఉంది. దానికి కారణం కూడా నిర్మాత అశ్విని దత్తే. తను టీడీపీకి సపోర్ట్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు జపం చేశాడు. ఇదే తనకు శాపంగా మారేలా ఉంది. టీడీపీ ఈసారి ఏపీలో గెలిస్తే ఓకే, అలా కాకుండా వైసీపీనే గెలిస్తే మాత్రం కల్కి సినిమాకు కష్టాలు తప్పవు. ప్రభాస్ మీద వైసీపీ నాయకులకు ఎంత సాఫ్ట్ కార్నర్ ఉన్నా కల్కి నిర్మాత Ashwini Dutt hard core TDP fans, TDP member అనే స్టాంప్ పడిపోయింది. దీనికి తోడు తను చంద్రబాబు నాయుడు జపం చేయడంతో ఒకవేళ వైసీపీనే మళ్ళీ ఏపీలో గెలిస్తే కల్కి జూన్ 27 రావడం కష్టమే అంటున్నారు. ఆ భయం ఫ్యాన్స్కు పట్టుకుంది. నిర్మాత ఇచ్చిన స్టేట్మెంట్ ఇలా కంగారు పెడుతోంది.